వస్తున్నటువంటి మా కార్తీ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఎవర్రా మీరంతా ప్రేమిస్తున్నారే థ్యాంక్ యూ అండి ప్రసన్ మీడియా ఫ్రెండ్స్ కి నమస్కారం లవ్ యూ బాయ్ థ్యాంక్ యూ ప్రసన్ మీడియా ఫ్రెండ్స్ కి Director I know how special this is. All of you have come here for us. I can't say how grateful I am and how touched I am for all of you to be here with us. I know I've met each, I think most of you have met individually. We had conversations. I, I have to say two words at least. <laughs> because Shiva, I think we were supposed to do a film. We, it didn't happen, but it came out beautifully. So I'm so happy. ఐ హవ్ సీన్ ని మిర్చి కానీ ఐ సీన్ యువర్ ఫిల్మ్స్ హై హ్ స్పోకన్ టు యూ మన ఇద్దరు మణిరత్న గారి ఫ్యాన్స్ కాబట్టి ఐ హవ్ సీన్ దట్ ఎఫెక్ట్ ఇన్ ఆల్ యువర్ ఫిల్మ్స్ ద వే యూ హ్యాండిల్ యాక్టర్స్ మ్యూజిక్ బ్యూటిఫుల్ దేవకట్ట గారు ప్రస్థానం కెన్వేట్ బి ఫాటన్ అండ్ మీ మాయాసభ ట్రైలర్ కూడా నేను చూసాను ఇట్ వాస్ ఫ్యాబిలస్ అండ్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండి శైలేషు వేరే డాక్టరు అదిరిపోయాను ఆ డైలాగ్ చూసి యువ మల్టీ టాలెంటెడ్ మ్యాన్ యు కీప్ సర్ప్రైజింగ్ మీ ఎవ్రీ టైమ్ అండ్ ఐ థింక్ వన్ డే హిట్లో నేను పనిచేసాము యూ వాజ్ సో క్లియర్ వాట్ ఈ వాంటెడ్ ఎగ్జాక్ట్లీ ఎక్స్ప్లెయిన్ అంత డీటెయిల్ ఆ టూ మినిట్స్ వస్తున్న క్యారెక్టర్కి అంత బ్యాక్గ్రౌండ్ రాశాడు అండ్ ఐ వాజ్ సో ఇంప్రెస్ ద వే హీ ఎక్సిక్యూటెడ్ ఎవ్రీథింగ్ అండ్ ప్రతిరోజు ఐమ్ సెయింగ్ ఎవ్రీ టైమ్ ఏ కమన్ ల్యాండ్ ఇయర్ అడుగుతుంది సార్ హిట్ టు ఫోర్ ఎప్పుడు హిట్ టు ఫోర్ ఎప్పుడో అంటున్నారు సో ఐ థింక్ ఐమ్ లుకింగ్ ఫర్వర్డ్ టు దట్ ఫిల్మ్ బాబీ అవర్ట్ సో మచ్ ఫ్రమ్ అంసీ అబౌట్ యూ ఐ నో హౌ స్పెషల్ ఇట్ ఈస్ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు బీహియర్ ఫర్ దిస్ ఫిల్మ్ అండ్ సపోర్ట్ అస్ సో సో గ్రేట్ఫుల్ థ్యాంక్ యూ తమ్ముడు సందీప్ ఐ థింక్ యూ ఫ్లాట మీ సో మచ్ ఐ స్టార్ట్ బ్లష్ంగ్ మ్యాన్ డోంట్ డూ దిస్ థ్యాంక్ యూ ఐ నో హౌ మచ్ యూ లవ్ సినిమా మన ఇద్దరికి సినిమా అంటే పిచ్చి అందరికీ సినిమా అంటే పిచ్చి మనం ఒక ప్రతిసారి మనం కలవటప్పుడు వీ ఆల్వేస్ టాక్ అబౌట్ ఫిల్మ్స్ వీ కీప్ డిస్కసింగ్ సో మచ్ అబౌట్ ఫిల్మ్స్ సో సినిమా ఎంత ప్రేమిస్తున్నామో సినిమా మళ్ళీ మనం ప్రేమిస్తుంది సో ఐ నో ఇట్ విల్ కీప్ టేకింగ్ అస్ హైయర్ సో ఆల్ ది బెస్ట్ యూ అండ్ నేను ముందాక ఇందాక చెప్పినట్టు ఐ థింక్ వాట్ ఎవర్ యూ వాంట్ మన దానికోసం వెతికితే అది మన లోపల వస్తుంది సో ఐఎమ్ షుయర్ ది గ్రేట్ ఫిల్మ్స్ విల్ కమ్ టు యూ అండ్ ఐ నో హౌ మచ్ ఎఫోర్ట్ యూ పోట్ ఇన్ టు ఈచ్ ఫిల్మ్ సో ఆల్ ది బెస్ట్ యూ లవ్ యూ అమ్మాయి గురించి మాట్లాడు కదా భీమమ్మ గురించి మాట్లాడారు కదా భీమమ్మ షూటింగ్ వచ్చింది ఫస్ట్ డే నాకు చెప్పింది నాకు సార్ ఐ కీప్ లుకింగ్ అట్ యూ డోంట్ మిస్టేక్ మీ అని చెప్పింది సో ప్రతిరోజు నేను సెట్ లోపలికి వస్తే మన ఎవరైనా మన చాలా లోపల చూస్తే మనకు ఫీలింగ్ వస్తుంది కదా ఎవరో నన్ను చూస్తున్నారు అంటూ చూస్తే మనం చూస్తుంటారు సో ప్రతిరోజు ఎవరో నన్ను చూస్తున్నారంటే నాకు డౌటే లేదు అమ్మాయి అమ్మాయి ఎక్కడ కూర్చుందో నన్ను చూస్తూనే ఉంటుంది అండ్ దిష హౌ బిగ్ ఫ్యాన్ ఐ ఆమ్ అండ్ ఐ స్టార్ట్ బ్లష్ంగ్ ఈ సందీప్లో ఐ కీప్ బ్లషింగ్ ఎవ్రీ టైమ్ షీ మేక్స్ మీ డూ దట్ వై డస్ దట్టు మీ బట్ ఐ హ్యావ్ టు సే ఫస్ట్ డే ఐ వాజ్ సో సర్ప్రైజ్డ్ అమ్మాయి వచ్చింది షీ పుట్ట లెగ్స్ ఆ క్రాస్ అండ్ సాట్ అండ్ and వట్ కెన్ ఐ డూ ఫర్ యూ అని క్యారెక్టర్లోనే ఉంటుంది ప్రతి ప్రతిసారి థ్రో అడ్ ద సెట్ షీజన్ క్యారెక్టర్ ఆ character. అంత హోమ్ వర్క్ చేసి ద వేషీ కేమ్ అండ్ herself హర్ సెల్ఫ్ ఆ క్యారెక్టర్ నేను స్క్రిప్ట్లో చదివేటప్పుడు i couldn't imagine that character బికాస్ ఆయన రాసే విధం అంత ఈజీ కాదు టు అండర్స్టాండ్ బట్ షీ డిడ్ హర్ హోమ్ వర్క్ షీ కేమ్ షీ సాడ్ తయర్ అండ్ షీ పర్ఫార్మ్ సో వెల్ ఐ వాస్ సో ఇంప్రెస్డ్ ఒక సీజన్ యాక్టర్ లాగా ఆ క్యారెక్టర్ని క్యారెక్టర్ క్యారీ చేసింది ఐ వాజ్ సో సో ఇంప్రెస్డ్ ఆల్ ద బెస్ట్ ది హ్యావ్ గ్రేట్ థింగ్స్ టు డూ షీస్ అ ఫ్యాబ్లెస్ డాన్సర్ సో డాన్స్ సాంగ్ అప్పుడు మాత్రం నేను చెప్పాను నువ్వు నా ఫ్యాన్ కదా సో ఇప్పుడు మీటర్ టూలో డాన్స్ అవ్వు ఫోర్ ఫైవ్ వద్దు అది ఇంట్లో పెట్టి ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ నాకు చాలని చెప్పాను సో నాకు కొంచెం కోఆపరేట్ చేసింది అందువల్ల సాంగ్ బాగా వచ్చింది సో థ్యాంక్ యూ ఫర్ దాట్ అండ్ నా వెంకీ ద మోమెంట్ ఈ కేమ్ ఇం క్రాక్స్ అ జోక్ నాకు చిన్నప్పటి నుంచి మార్క్ రాలేదు మార్క్ రావడం కష్టం అని చెప్పాడు అర హౌ యూ కెన్ కమ్అప్ విత్ సచ్ లైన్స్ ఐ హిసన్ టు హిస్ వన్ స్క్రిప్ట్ అండ్ ఇట్ వాస్ జస్ట్ ఫ్యాబ్లెస్ ఐ లాఫ్ట్ సో మచ్ సో నైంక్ విల్ వర్క్అవుట్ సంథింగ్ ఐ నో యు ఆల్సో కీప్ సెయింగ్ ఐమ్ అ ఫ్యాన్ బాయ్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ ఇయర్ స్క్రిప్ట్ అండ్ వివేక్ విర్ వి జస్ట్ మెట్ రీసెంట్లీ ఐఎమ్ లుకింగ్ ఫార్వర్డ్ టు ద నెక్స్ట్ మీటింగ్ విత్ యూ ఈస్ అ ఈస్ ఆల్సో గ్రేట్ రైటర్ ఐ ఎమ్ సో హ్యాపీ ఆల్ టాలెంటెడ్ పీపుల్ ఇన్ హియర్ ఫార్ మీ ఐ ఫీల్ సో థ్యాంక్ఫుల్ ఐ డోంట్ నో హౌ ఐ కెన్ ఎక్స్ప్రెస్ హౌ గ్రేట్ఫుల్ ఐ ఫీల్ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు బీ హియర్ థ్యాంక్ యూ అండి అండ్ రాహుల్ బ్రో ఐ థింక్ ప్రతి సినిమా నా ప్రతి సినిమా చూసాక ఆవిడి నుంచి నాకు ఒక మెసేజ్ వస్తుంది ఎప్పుడు ఐ థింక్ సీ వన్ పేజ్ మెసేజ్ ఆ మెసేజ్ ఏంటంటే నా హస్బెండ్ నీకు పంపించని చెప్పే చెప్పారు ఐ మీన్ సీ సే మై హస్బెండ్ వాంట్స్ టు ఫావర్ దిస్ మెసేజ్ టు అండ్ షీ ఫావర్డ్స్ ద మెసేజ్ ఫ్రమ్ రాహుల్ సో ఆల్వేస్ గెట్ ఇట్ త్రూ హర్ సీఈస్ మై కొరియర్ సర్వీస్ సీస్ అండ్స్ ఇట్ అండ్ ఆల్వేస్ దర్ ఇస్ సో మచ్ లవ్ అండ్ వాట్ అవ్ యూ హ్యావ్ టు డూ దట్ ప్యూరిటీ అండ్ దట్ లవ్ అండ్ యూనో లైక్ లైక్ సత్యం సుందరం క్యారెక్టర్ లాగే రాహుల్ కూడా ఐ థింక్ లైక్ సుందరం లాగా క్యారెక్టర్ అని అనుకుంటున్నాను ఎవరి టైమ్ ఐ స్పీక్ టు హిమ్ దట్స్ ద ఫీలింగ్ ఐ గెట్ సో ఈస్ వెరీ స్పెషల్ సచి గారు మీ గురించి ఎంత మాటలు మాట్లాడుతున్నారు ఫస్ట్ టైం ఐ యూ ఐఎమ్ షూర్ మీరు చెప్పినట్టు ఈ సినిమా కూడా మీరు ప్రొడిక్షన్ లాగి ఈ సినిమా కూడా బాగా ఆడాలి పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అండ్ సినిమాకి వస్తాం అన్నగారు వస్తారు ఇది వస్తానన్నా వస్తాను ఓకే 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 బాబు నేను వస్తాను ఇప్పుడు లేదు తర్వాత మాట్లాడిన తర్వాత సో ఈ సినిమా ఈజ్ ఆల్ అబౌట్ అభిమానం అండి మీకు నా మీద ఉన్న అభిమానం నాకు నా నా హీరోస్ మీద ఉన్న అభిమానం ఒక అభిమానం అనేది ఆ లవ్ నుంచి దాటితే అది భక్తి అవుతుంది సో ఈ కాన్సెప్ట్ని తీసుకుంటూ ఈ డైరెక్టర్ ఒక సినిమా తీశాడు ఆయన ఆంబిషన్ ఏంటంటే ఒక కీర్తి చెప్పినట్టు ఒక సెవెంటీస్ ఎయిటీస్లో ఉండే మన మాస్ కమర్షియల్ సినిమాని రీయాష్ చేసి ఒక ట్రిబ్యూట్ లాగా చేయాలన్నది ఆయన ప్లాన్ దానికి ఒక హీరో కావాలి ఆ హీరో కొంచెం సూపర్ హీరోగా ఉంటే బాగుంటుందని ప్లాన్ చేశాడు హీరో సూపర్ హీరోస్ అంటే ఎందుకు ఎప్పుడు సూపర్ మ్యాన్ బ్యాట్ లాగా ఉండాలి మన కల్చర్లోనే ఎన్నో మంది సూపర్ హీరోస్ ఉన్నారు వాళ్ళు స్క్రీన్లో ఏం చేస్తే మనం ఒప్పుకుంటాం యూనో వీల్ అక్సెప్ట్ వాట్ ఎవర్ దే డూ ఆన్ స్క్రీన్ అలా మనకు ఉండే రెండు వ్యక్తులు ఉన్నారు ఎన్టీఆర్ గారు ఎంజిఆర్ గారు ఉన్నారు వాళ్ళు వచ్చి ది చేంజ్డ్ సినిమా ది చేంజ్డ్ పాలిటిక్స్ ది చేంజ్డ్ పీపుల్స్ లైఫ్స్ అండ్ వాట్ ఎవర్ దే డిడ్ వీ అక్సెప్టెడ్ అండ్ దేవర్ సచ్ సూపర్ పవర్స్ యునో దేవర్ ఆల్మోస్ట్ లైక్ డెమీ గాడ్ ఫర్ అస్ ఏ పని చేసినా అది ఎయిదర్ ఇట్ యాక్స్ టు బి ఎంటర్టైనింగ్ కా లేకపోతే అది యూస్ఫుల్గా ఉండాలి రెండు లేదంటే అది వేస్ట్ బట్ రెండు ఉంటే ఇట్ బికమ్స్ వెరీ వెరీ స్పెషల్ సో దే బోత్ ఆర్ సో స్పెషల్ టు అస్ సో అలాంటి సూపర్ హీరోస్ మన కల్చర్లో నుంచి వచ్చే మామూలు వ్యక్తిగా నుంచి దే బికేమ్ సో బిగ్ వాళ్ళు మనకు సూపర్ హీరోస్ అలాంటి సీపో సూపర్ హీరోస్ మళ్ళీ ఇప్పుడు వస్తే ఎలా ఉంటుంది అని ఆయన ఆయన ఇమాజినేషన్ సో అంత పాటు ఈ సినిమా తీసుకువచ్చారు ఆయన ఫస్ట్ సినిమాని చూసాను ఇంతమంది ఫ్యాన్స్కి ఉన్నారని నాకు తెలియదు అన్ని డైరెక్టర్స్కి నా డైరెక్టర్ గురించి తెలుస్తుంది సో ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ ఈస్ డూయింగ్ అ సినిమా అండ్ ఎవ్రీబడి ఈజ్ ఎక్సైటెడ్ అబౌట్ దట్ ఫిల్మ్ అనేది మామూలు విషయం కాదు సో హీ మేడ్ ఇట్ టోట్లీ వ్యాకీ వే నా యూనిఫామ్ మీరు చూస్తే కనిపిస్తుందా సో ఎవ్రీ టైమ్ ఐ డూ పోలీస్ యూనిఫామ్ ఐ టు కీప్ చేంజ్ కలర్ అనుకుంటున్నాను బికాస్ ఇట్ గివ్స్ అ ఆఫ్ డిఫరెన్స్ సో హీ ప్లాన్స్ ది ఎంటైయర్ సినిమా ఇన్ అ ఫ్యాంటసీ వరల్డ్ అదేమో హైదరాబాద్ చెన్నైయో కాదు ఒక ఇమాజినరీ వరల్డ్ ఒక బ్యాట్మెన్లో వస్తున్న గౌతం లాగా ఒక ఇమాజినరీ వరల్డ్లో జరుగుతుంది ఆ స్టోరీ అండ్ వే హీస్ రిటర్న్ ఈచ్ క్యారెక్టర్ కానీ అండ్ ద వే హీస్ బ్రాడ్ ఇన్ అన్నగారు ఈ సినిమాలో ఇట్ వెరీ వెరీ స్పెషల్ అండ్ ఫార్ మీ టు ప్లే ఇట్ ఇస్ జస్ట్ అ బ్లెస్సింగ్ టు పోట్రి సచ్ గ్రేట్ మెన్ నేను అండ్ ఐ రియలీ హ్యాడ్ అ టఫ్ టైమ్ బట్ ఇలాంటి టఫ్ సినిమాలు ఇలాంటి ఛాలెంజెస్ మనం బ్రేక్ చేస్తేనే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళం వెళ్ళగలం సో ఐ టుక్ దట్ ఛాలెంజ్ అండ్ హ్ డన్ మై బెస్ట్ సో ఐ హోప్ యు ఆల్ లైక్ ఇట్ అండ్ సంతోష్ నారాయణ మ్యూజిక్ కానీ మిగతా క్యారెక్టర్ సత్యరాజ్ గారు రాజ్ కిరణ్ గారు నిలి రవి గారు ప్రతి యాక్టర్స్ దివ్ గివన్ దియర్ బెస్ట్ ఫర్ ద సినిమా అండ్ ఇలాంటి సినిమా తీయడం మళ్ళీ కష్టం అండి నాకు కూడా ఒక సినిమాలో ఒక కొత్త విషయం లేదంటే మీ ముందు తీసుకురావడం కొంచెం భయం సో అలాగే ఎలా సత్యం సుందరం సినిమాలు ఇంత ఆదరిస్తారు ఐ నో హౌ మచ్ ప్రెస్ అండ్ మీడియా అండ్ పీపుల్స్ సెలబ్రేట్ సత్యం సుందరం ఇక్కడ వచ్చినప్పుడు అండ్ పీపుల్ కీప్ టెలింగ్ అంత సినిమా ఎంత స్పెషల్ అని చెప్తున్నారు సో థ్యాంక్ యూ ఫర్ దట్ లవ్ మళ్ళీ ఇది ఒక డిఫరెంట్ సినిమా అని చెప్పవచ్చు మళ్ళీ ఐ థింక్ ఐఎమ్ లక్కీ టు గెట్ డిఫరెంట్ ఐడియాస్ అండ్ ఐఎమ్ రియలీ హోపింగ్ దిస్ ఫ్రైడే సినిమా రాబోతుంది ఐమ్ ఐఎమ్ హోపింగ్ అండ్ ఐమ్ షోర్ యూల్ ఆల్ లైక్ ద ఫిల్మ్ అండ్ సపోర్ట్ దిస్ ఫిల్మ్ అండ్ సంతోష్ నారాయణ గారు మ్యూజిక్ ఇదేమో ఒక జాన్ విలియమ్స్ కానీ ఒక హ్యాండ్ జిమ్మర్ లాగా ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడు సో ఇట్స్ గోయిన్ టు బి ఎ వెరీ న్యూ ఎక్స్పీరియన్స్ మీ అందరికీ అండ్ స్టూడియో క్రీన్కి మళ్ళీ ఒక స్పెషల్ సినిమా ఐ థింక్ ఈస్ బ్రింగింగ్ అవుట్ దిస్ ఫిల్మ్ ఆఫ్టర్ లాడ్ ఆఫ్ హార్డ్షిప్ సో ఆమ్ లీడీ విషింగ్ హిమ్ బిగ్ సక్సెస్ బనివాస్ వచ్చాడు ఐ థింక్ ది బోత్ ఆర్ వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ సో థ్యాంక్ యూ బనీవాస్ గారు ఫర్ కమింగ్ హియర్ అండ్ బీయింగ్ విత్ అస్ అండ్ ఐ క్యాన్ కాన్ సే హౌ గ్రేట్ఫుల్ ఐ ఆమ్ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు బిహర్ ఐఎమ్ సో సో స్పెషల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు కమ్ అండ్ సపోర్ట్ దిస్ ఫిల్మ్ ఐ థింక్ ఐ ఎమ్ వెరీ వెరీ లక్కీ అండి నేను ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చేటప్పుడు విడిన్ నో ఎనీ వన్ బట్ స్టిల్ వీఆర్ సో వెల్కమ్డ్ బట్ నాకు ఇప్పుడు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది యూ నోజ్ సచ్ ఎ బిగ్ ఫ్యామిలీ ఐ హ్యావ్ సో ఐ థింక్ అన్నయ్య తరపు నుంచి నా తరపు నుంచి ఐ క్యాన్ సే హౌ థ్యాంక్ఫుల్ వీఆర్ వి సో బ్లెస్డ్ అండి ఎప్పుడు మీ లవ్ అండ్ సపోర్ట్ మనకు కావాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సింగం బాగున్నారు ఇక్కడే షూటింగ్ జరుగుతుంది ఆర్డర్ పడలో ఖచ్చితంగా మీ లవ్ గురు లవ్ గురించి మీ అడిగినట్టు నేను చెప్తానండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వస్తాను వస్తాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ప్రేయాస్ మీడియాకి మంజుషాకి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ టైం మీ కమ్ హియర్ అండ్ ఇంత వార్మ్ వెల్కమ్ కానీ ఇంత ప్రేమిస్తున్నారు ఆల్వేస్ థ్యాంక్ యూ యూ లవ్ ార్తీ గారు అండ్ కీప్ రాకింగ్ డిసెంబర్ ట్వెల్త్ కోసం మేము వెయిట్ చేస్తున్నాము టు అగైన్ న్యూ కార్తీని చూడడానికి వెయిట్ చేస్తూ ఉంటాము సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ గివ్ ఇట్ అప్ ఫోర్ కార్తీ గారు